tirupati నగరంలో ప్రారంభానికి ముందే డంపింగ్ యార్డ్గా మారిన మారుతీనగర్ కూరగాయల మార్కెట్పై జీటీపీఎల్ చెలికం సిటీ కేబుల్ ప్రసారం చేసిన కథనానికి స్థానిక కార్పొరేటర్ స్పందించారు. tirupati కార్పొరేషన్ పరిధిలోని 18వ డివిజన్ మారుతీనగర్లో 19.02 లక్షల వ్యయంతో నిర్మాణం చేసిన కూరగాయల మార్కెట్ ప్రారంభానికి నోచుకోకముందే ఆ ప్రాంతాన్ని స్థానికులు డంపింగ్ యార్డుగా మార్చేశారు. దీనిపై జీటీపీఎల్ చెలికం సిటీ కేబుల్ ప్రసారం చేసిన కథనానికి స్థానిక corporator Sulochana, division YCP incharge Sekhar Reddy స్పందించారు. పారిశుద్ధ్య కార్మికులను పురమాయించి ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయించారు. స్థానికులు ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని వారు కోరారు. స్థానికంగా ఎలాంటి సమస్య ఉన్నా ప్రజలు తమ దృష్టికి తీసుకువస్తే సత్వరమే పరిష్కరిస్తామని తెలిపారు. ప్రజా సమస్యలపై వార్తా కథనాలను ప్రసారం చేస్తూ ఎప్పటికప్పుడు యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్న చెలికం సిటీ కేబుల్కి వారు అభినందనలు తెలియజేశారు.
సిటీ కేబుల్లో ప్రచారం చేసిన 18వ డివిజన్ వెజిటబుల్ మార్కెట్ నందు పారిశుద్ధ్య లోపంగా ఉంది, చాలా ఘోరంగా ఉందని ప్రచారం చేయడం జరిగింది. మా దృష్టికి వస్తే వెంటనే మేము స్పందించి సంబంధిత మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్య అధికారులకి, శానిటేషన్ వర్కర్లకి చెప్పి ఇమ్మీడియట్లీ ఆ సమస్యని పరిష్కరించడం జరిగింది. డివిజన్ నందు ఏ సమస్య మా దృష్టికి వస్తే మేము తక్షణం స్పందించి సమస్యను వెంటనే పరిష్కారం చేస్తున్నాం. ఇలాంటి సమస్యలు తీసుకొచ్చిన దానికి మీడియా ప్రతినిధులకి, ప్రజలకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.